ఆహా! అంటే ఆట అంటే ఏం ఆట ఆడతారు?
ఓ తేళ్ళు పాములు ఏమైనా తెస్తాం అన్నమాట.
ఆహా! ఎక్కడ నేల మీదనా?
ఆడ సెంటర్ కాడ బుడ్రాయి కాడ.
బొడ్రాయి కాడనా? ఎప్పుడు ఎప్పుడు పెడతారు మీరు?
మొన్న పెట్టినా అయిపోయింది.
మీరు ఇద్దరేనా వచ్చింది? లేకుంటే ఇంకెవరైనా?
నలుగురు వచ్చినా కానీ అలా ఊరు అయిపోయిందని వాళ్ళు రాలే.
అంటే మీరు సర్కస్ పెట్టిర్రా?
లేదు, ఓ దేవుని తీసుకొచ్చి కనకరం తీసుకొచ్చి ఆడ విగ్రహం పెట్టి ఆట పెడతాం అన్నమాట.
ఆ! ఆహా! ఆ!
ఇక తేళ్ళు పాములు ఇవన్నీ చేస్తాం.
ఆహా! ఆ! ఆహా!
అది ఒకరోజు చేసి ఇక తర్వాత వీళ్ళు అడుగుతాం.
అట్లనా? అదే అదేలే. ఎన్ని సంవత్సరాల సంది చేస్తుర్రు ఇది?
ఓ మా తాతల కాంచి మా కాంచి చేస్తున్నాం.
ఆ! రేపు మీ పిల్లలకు కూడా ఇదే ఇస్తావా?
ఇప్పుడు ఎవరు నేర్చుకుంటారా బామ్మ?
ఆ!
ఇప్పుడు ఎవరు నేర్చుకున్నారు? మాతో మమ్మల్ని అంటే చదువు లేకుండా తిప్పులు అప్పుడు.
ఆ!
ఇప్పుడు ఎవరు తిప్పుతున్నారు ఇక?
అందుకే మీ పిల్లల్ని తిప్పకు.
అందుకోసం బడికి వేస్తున్నా. అందుకే వచ్చి నెల పాటు ఆడుకోవడం వెళ్ళిపోవటం.
అంతే మరి పిల్లల్ని మాత్రం చదివిపి. ఇంతకుముందు కంటే చదువుకోనియలేదని అని అన్నారు. కానీ ఇప్పుడు ఏమైంది? గవర్నమెంట్ స్కూల్ మస్తుగున్నాయి.
ఇక తెరవమ్మ అందుకోసమని ఇంటికా ఉంటే ఇక చదివిపిస్తున్నాం.
ఆ! అదే అదే.
ఇక మనమంటే చదువుకోలేక మాకు విద్య నేర్పి ఈ లెక్క అయిపోయింది.
మారే. హ్మ్. పిల్లల్ని మాత్రం చదివిపియాలి.
చదివించాలి బామ్మ, చదివించాలి. ఎట్టగా చిన్నాలంటే చదువుకుంటూ తిరిగినాం.
ఆ!
అప్పుడు ఏ ఊరు ఉంటే అదే నా ఊరు అనుకుంటూ తిప్పినాం మమ్మల్ని.
ఆ! అసలు ఏ ఊరు మీది?
అప్పుడు ఆడ సొంత ఊరు బేతాడు.
బేతోలా? ఆహా! ఎన్ని ఊర్లు తిరుగుతారు ఇట్లా?
ఎన్ని మర్చిపో 10 ఊళ్ళు వచ్చింది.
మనిషికి 10 ఊర్లా? అంటే మీరు పంచుకుర్రా?
పంచుకోవడం రణదాలు పంచుకోవడం మా సంపాదించిన 50 ఊళ్ళు సంపాదించింది.
ఆ!
మేము పెట్టిన 5 సంపాదించినాం.
ఆ!
మర్చిపోయి 10 ఊళ్ళు వచ్చింది.
మనిషికి 10 ఊర్లు వచ్చినాయి. ఆహా! ఇక ప్రతి సంవత్సరం మీరు ఇట్లా
ఎర్రాము నెల అడుక్కున్నాం అనుకో, ఇంక నెలకైతే అయిపోతే ఇంటికి పోవటం, మన ఇంటికి పోతే పని.
మరి ఇంటికి ఇంత అని వసూలు చేస్తారు. 100.
ఎదువార్లకంటే నెలకోసారి రోజుకోసారి వస్తే 20, 30, 40 ఇచ్చి తీసుకున్నాం.
ఆ!
ఊరు కాబట్టి ఊరు వచ్చినాం.
ఆ!
ఇంక ఇప్పుడు అటు రావట్లేము. వెళ్ళే కూడా నీ అమ్మ నెలకోసారి నెలకోసారి వస్తున్నారు తిరుగుతుంది అటు పడితే.
ఆ!
అందుకోసమని ఏడాదికోసారి.
మరి ఇప్పుడు ఏడాదికోసారి తీసుకుంటారు. తర్వాత ఎటు పోతారు మరి మీరు?
తర్వాత పని పోవటం ఈ కోతలకల్లా అందుకోవటం మన ఇంటికి
పనికి. ఆహా! మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ మీ కూలి పని మీరు చేసుకుంటారు.
చేసుకుంటాం. దీని మీద ఎవడు బతారా? దీని మీద బతకాలంటే ఏముంది?
<laughs> అదే అదేలే.
ఇక మొన్నటి దాకేమో నాట్లు గీట్లు కలుపు గిలుపు మొత్తం అయిపోయినాక పోయాం.
ఏమంటారు ఇట్లా తీసుకునేదాన్ని? ఇట్లా మీరు ఇట్లా వేసుకురు కదా, దీన్ని ఏమంటారు?
మా కులం ముద్రాజ కులం అంటారు. మేము పెదమ్మలో అంటారు, పెదమ్మలో అంటారు మమ్మల్ని, పెద్దమ్మలో అంటారు మమ్మల్ని.
పెద్ద ఏంటిది? పెద్దమ్మలోళ్ళు. ఆహా! ఆహా!
కులమే ముద్రాజ కులం.
ఆహా! ఆహా!
మా క్యాస్ట్
ముదిరాజులు అంటే చేపలు పడతారు కదా!
మాకు చేపలు పెట్టాలంటే అప్పుడు ఇద్దరు అన్నదమ్ములు అయితే ఇక ఆయన ఉల్లి అయింది, ఒక ఆయన ఊరు పెట్టి అయిపోయాడు.
ఆ!
ఒక ఆయన అప్పుడేమో వాళ్ళు దొరికింది, ఒక విగ్రహం దొరికింది పుట్టనవుతే.
హుహు.
ఇక అన్నేమో ఆ విగ్రహం తీసుకుని ఉల్లి వాళ్ళ పొడి పడ్డాడు అడుక్కుంటూ అడుక్కుంటా. ఇక తమ్ముడు ఒక ఉల్లి ఉండి చేపలు పట్టుకు పట్టాయి.
హ్మ్. హ్మ్.
రెండు విధాలు అయిపోయింది, రెండు కులాలు అయిపోయింది.
అదేలే.
అప్పుడు వాళ్ళే ఊరు ముద్రాసినట్టు మమ్మల్ని ఊరు పెట్టారు.
హుహు. హుహు.
అంటే కులం ఒకటే.
అదే అదేలే.